వైసీపీ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడటంపై ఆవేదన వ్యక్తం చేస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దీక్ష చేపట్టే ముందు గుంటూరు జిల్లా నంబూరులోని దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. పూజలు నిర్వహించి పండితుల ఆశీర్వచనం పొందిన తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు. పదకొండు రోజుల పాటు పవన్ ప్రాయశ్చిత్త దీక్ష కొనసాగించనున్నారు. దీక్ష పూర్తయ్యాక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు.
శ్రీశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్పిత కార్యాణాం శీఘ్రమేవ అనుకూల్యతాబల సిద్ధిరస్తు. దశావతార వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.